నిన్నటి వీడియోలో మీకు క్రాస్ లంగా చూపించాను కదా, ఈరోజు కుచ్చులంగా చూపిస్తున్నాను. ఇప్పుడు ఇది మీరు చూస్తున్నారు కదా, ఇదంతా పైన కుచ్చు పెట్టుకుంటాం, అందుకే దీన్ని కుచ్చులంగా అంటారు. సేమ్ కింద కూడా కుచ్చు పెడితే దాన్ని కుచ్చులంగానే అంటారు. ఇప్పుడు ఇది కింద కుచ్చు ఎవరు వాడట్లేదు. ఇలా పెద్ద వయసు వాళ్ళకి పైన ఇలా కుచ్చు వాడతారండి. అలాంటి వాళ్ళ కోసం క్రాస్ లంగాలు వాళ్ళు వాడలేరు, వాళ్ళ కోసం ఈ వీడియో కూడా చేస్తున్నానండి. ఇది చూసిన తర్వాత మీకు నిన్నటి క్రాస్ లంగా ఈజీ అనిపించిందా, ఈ లంగా ఈజీ అనిపించిందా నా కామెంట్లో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా స్టార్ట్ చేద్దాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Vasu టైలర్ని. నేను నిన్న వీడియోలో క్రాస్ లంగా కుట్టుకోవడం ఎలా అని ఒక వీడియో చేశానండి. అది చేసినప్పుడు అనుకున్నాను, ఇప్పుడు అందరూ రెడీమేడ్ వాడుతున్నారు కదా, ఇది అంతగా చూస్తారా అనుకున్నానండి. పర్వాలేదండి, బాగానే చూశారు. ఆ చూసిన వాళ్ళు కూడా కొన్ని డౌట్స్ అడిగారు. ఆ డౌట్స్ అన్ని వాళ్ళ వీడియో నేను క్లియర్ చేస్తానండి. ఇంకోటి ఏంటంటే, నేను ఇలా అనుకున్నానని చెప్పాను కదా, అలా అనుకుని ఒకటే కటింగ్ చెప్పాను, ఒకే సైజు. అంటే దానిలో సైజు పెరిగితే ఎలా చేసుకోవాలి అలాంటి ఏం చెప్పలేను. పొడవు పెరిగితే ఎలా చేసుకోవాలి, తగ్గితే ఎలా చేసుకోవాలి, లూజ్ కావాలంటే ఎలా చేయాలి, లూజ్ తక్కువ కావాలంటే ఎలా చేయాలి అని నేను చెప్పలేదండి. ఈరోజు వీడియోలో అవన్నీ మీకు క్లియర్గా చెప్తాను. ఆ చెప్పిన తర్వాత, అంటే నేను ఎలాగో క్రాస్ లంగా గురించి చెప్పేశాను కాబట్టి, తర్వాత ఇప్పుడు నడుము కుచ్చు పెట్టుకుంటారు, కింద ప్లెయిన్ కొడతారు. కొంచెం పెద్ద వయసు వాళ్ళు, వాళ్ళు రెడీమేడ్ లంగాలు వాడలేరండి. అలాంటి వాళ్ళకి ఎలా కుట్టుకోవాలనేది అది కూడా చెప్తాను నేను. ఇంకోటి ఏంటంటే, ఈ క్లాత్ దొరకట్లేదని అంటున్నారండి అందరూ. మాకైతే మరి బాగానే దొరుకుతున్నాయండి బట్టల షాప్లో. బాగా పల్లెటూరులో దొరకవేమో కానీ మ్యాక్సిమం సిటీలో అన్నింటిలో దొరకవచ్చండి. ఇది 2 మీటర్లు లేదా 2.25 బిట్లు వస్తాయండి. బిట్ వచ్చేసి మాకు ఇక్కడ వచ్చింది 150 రూపాయలకి వచ్చింది. మీ ఏరియాని బట్టి రేటు కొంచెం అటు ఇటుగా ఉండొచ్చు. పాప్లైన్ లంగా బిట్ అని చెప్పి అడగండి, దొరుకుతాయండి ఖచ్చితంగా. తానులైనా ఉంటాయి, లేదా ఇలా బిట్లైనా ఉంటాయి. నేను తీసుకుంది అయితే ఈ బిట్ ఇది. అంటే సేమ్ ఇదే కంపెనీ అని కాదండి, మీకు మీ ఏరియాని బట్టి ఏదంటే అది వాడుకోవచ్చు. ఇంకోటి కేస్మెంట్ అని ఉంటుందండి, అది మందంగా ఉంటుంది. నేను అది దాని గురించి ఏమైనా మీకు కావాలంటే నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను అండి. ఓకే అండి, ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇప్పుడు ఇది స్టార్ట్ చేద్దామండి. దీనికి క్లాత్ వచ్చేసి ఇలా వస్తుంది. సేమ్ నేను వీడియోలో చూసారు కదా, ఏమైనా డౌట్ ఉంటే మళ్ళీ ఒకసారి ఆ వీడియో చూసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ దాని గురించి చెప్తే ఈ వీడియో కూడా లెంగ్త్ ఎక్కువైపోద్దండి. అందుకని ఇప్పుడు క్లాత్ ఇలా వచ్చింది, ఇలా మడుతుంటుంది, సేమ్ డబల్ మడుతుంటుంది. ఇప్పుడు దీన్ని నేను ఏం చేసామంటే, మనం నడుంకి వచ్చేసి 5.35 పెట్టుకున్నాం. అంటే ఇలా క్రాస్ చెప్పాను కదా, ఇటు సైడ్ వచ్చేసి 5.35 పెట్టుకున్నాం, మళ్ళీ ఇటు సైడ్ 5.35 పెట్టుకున్నాం ఈ చివర. అంటే ఇది నేను చెప్పేది లూజ్ కోసం, నడుం కొలతను బట్టి చెప్పాం. నిన్నటిది మనం 34 నడుము కుట్టాం. 34కి వచ్చినప్పుడు 5.35 పెట్టాం. 5.35 అంటే ఇప్పుడు దీన్ని ఇటు కుట్టాలి, ఇటు పక్క కుట్టాలి. ఆ రెండింటి కలిపి 30 ఇంచు పోద్ది, 5 అంగుళాలు మిగులుద్ది. 5 అంగుళాలు అంటే ఇప్పుడు ఇది 4 పార్ట్లు, 4 పార్ట్లు అంటే 4 5 20 అంగుళాలు ఇక్కడ లూజ్ వస్తుంది. సేమ్ అటు పక్కన కూడా 20 అంగుళాలు లూజ్ వస్తుంది, ఇక్కడ కూడా పైన కూడా. అంటే మొత్తం 40 అంగుళాలు లూజ్ వస్తే మనం 34 నడుము వేసాం. అప్పుడు 6 అంగుళాలు మిగిలింది కాబట్టి అక్కడ ఒక కుచ్చు అక్కడ ఒక కుచ్చు పెట్టాం. నేను వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఏదైనా డౌట్ ఉంటే ఒకసారి లంగా గురించి. అంటే దీనిలో నేను ఓన్లీ కటింగ్ వరకు చెప్తాను, కుట్టడం అయితే ఎలా చేయట్లేదండి. ఇంకా నేను ఎలా చేశాను కదా మళ్ళీ ఎందుకని అలా ఉంటుంది. ఇప్పుడు దీనికి వచ్చేసి 6 అంగుళాలు మిగిలేలాగా చూసుకున్నాం. అంటే 34 నడుము దానికి 40 అంగుళాలు వచ్చేలా కట్ చేసుకున్నాం. ఈరోజు నేను 44 అనుకుంటున్నానండి మ్యాక్సిమం, లేదంటే 44 వస్తుంది, నడుము అయితే వస్తుంది కదా, కింద లూజ్ ఎక్కువ రాదు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ మనం 5.35 పెట్టాం.
5.35 పెట్టాక యువతలు మిగిలింది 11 మిగిలింది. ఈ 11 కింద లూజ్కి వస్తుంది. అదే ఇప్పుడు నడుము పెరిగింది అనుకోండి, ఇప్పుడు ఇది నిన్న 5.30 పెట్టాం కదా, ఈరోజు 7 పెడదాం అన్నాం. 7 పెడితే ఇక్కడ ఎంత మిగులుతుంది? 9.5 మిగులుతుంది. ఇప్పుడు ఇది కూడా సేమ్, ఇక్కడ ఇది 4 భాగాలు ఎలా వచ్చినాయో ఇటు కూడా 4 భాగాలు, అంటే 4 4 8 భాగాలు లూజ్ లెక్కేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి 9.5 వచ్చింది, కుట్టేటప్పటికి 9 ఉంటుంది. 8 9 చూసుకోవాలి. ఇప్పుడు ఇది 8 9 లూజ్ ఎంత అవుతుంది? 71. అంటే 71 అంటే దాన్ని మడత మీద చూస్తే మనకి 36 వస్తుంది. అంటే 36 లూజు సరిపోద్ది. అంటే కొంతమంది ఎక్కువ లూజ్ కావాలనుకున్న వాళ్ళకి సరిపోదు, కానీ మీడియంగా ఉన్న వాళ్ళకైతే 36 లూజు మీడియంగా సరిపోతుంది లూజు. అలా కాకుండా ఎక్కువ కింద మనకి లంబు కావాలనుకున్నప్పుడు ఈ క్లాత్ 44 నడుము వచ్చే వాళ్ళు చాలదు, లేదంటే మీడియంగా వాడుకున్న వాళ్ళకైతే సరిపోద్ది, పర్లేదు వాడుకోవచ్చు. అందుకని 44 వెళ్ళేటప్పటికి ఏంటంటే కొంచెం ఆలోచించి కింద లూజ్ సరిపోద్దా లేదని చూసుకుని తీసుకోవాలి. అలా కాకుండా 40 వరకు అయితే ఈ బిట్ సరిపోద్ది. ఇప్పుడు రెడీమేడ్ కూడా అందుకే 40 వరకే వస్తాయి అన్నాడు, అంతకన్నా ఎక్కువ వస్తే ఈ ముక్కలు సరిపోదు, ఇంకా ఎక్కువ ముక్క పడతాయి. అలా ఉంటుందండి. ఇప్పుడు నడుము ఏంటంటే నేను చెప్పేది నిన్న మీకు 5.36కి కాబట్టి ఇక్కడికే పెట్టాం. ఇవాళ ఇంకెక్కువ కావాలనుకున్నప్పుడు ఇక్కడికి పెట్టుకోండి, అంటే పెంచుకోవటం. ఇక్కడ నేను 5.30 పెట్టిందాన్ని మీరు మీ నడువును బట్టి 6.30 7 వరకు పెంచుకోండి, అంతకుమించి పెంచొద్దు, పెంచితే ఇంక యువతలు లూజ్ సరిపోదు మీకు. సేమ్ ఇదే ఆపోజిట్లో ఇటు కూడా చెప్పాను కదా నిన్న, ఇక్కడ కూడా ఇప్పుడు అక్కడ ఎంత పెట్టామో ఈ చివరి ఎంత పెట్టామో చూసుకుని 6 అంటే 6, లేకపోతే 7 పెడితే 7. ఇక్కడ కూడా అంతే పెట్టాలి, 6 పెడితే 6, అక్కడ ఎంత పెడితే ఇక్కడ కూడా అంతే పెట్టండి మీ నడువును బట్టి, 6 లేదంటే 7. ఇప్పుడు 6 7 చెప్తున్నాను కదా, ఇప్పుడు 6 పెట్టారనుకోండి ఖర్చులు పోను 5 అంగుళాలు మిగులుద్ది. అంటే ఇంచుమించు నిన్న మనం పెట్టిన అంతే. అది అప్పుడు ఎంత వస్తుందని చెప్పి 40 వస్తుంది కదా, మీకు కరెక్ట్గా 40 నడుమే అనుకోండి. అప్పుడు ఎక్కడ కుచ్చు మన పైన నేను ఎక్స్ట్రా కుచ్చులు పెట్టాం కదా, అలా కుచ్చు పెట్టకుండా కరెక్ట్గా 40 నడుము వచ్చేస్తుంది. ఒకవేళ 6.5 పెట్టారనుకోండి, అప్పుడు ఒక్కొక్క దానిలో 6 అంగుళం ఉంటుంది కాబట్టి మొత్తం 8 పార్ట్లు, 8 పార్ట్ల మీద 8 అరలు వస్తాయి, అంటే 4 అంగుళాలు ఎక్కువ వస్తాయి. అప్పుడు 40 నడుంకి అక్కడ కుచ్చు అక్కడ కుచ్చు పెట్టుకోవచ్చు. అదే 7 తీసారనుకోండి, అప్పుడు మళ్ళీ ఇంకా ఎక్కువ వస్తుంది కదా, 44 నడుము పెట్టుకున్నా కొంచెం ఎక్కువ కుచ్చు పెట్టడానికి వస్తుంది. అందుకే అలా చూసుకుని పెట్టుకోండి. ఇక్కడ ఇక్కడ ఇక మిగిలింది లూజు ఇంతే వస్తుంది. ఇప్పుడు చెప్పాను కదా, ఇప్పుడు నిన్న మనం ఇంత పెట్టడం వల్ల అంటే 5.30 పెట్టడం వల్ల కింద ఎక్కువ లూజ్ వచ్చింది, ఈ కింద లూజ్ తగ్గుద్ది. అంతేగాని లంగా అయితే సరిపోకపోవడం అనేది అయితే ఉండదండి. ఇలా ఉంటుంది క్రాస్ లంగాకి. ఇక నడుము ముక్క అవన్నీ మామూలే. ఈ పొడవు కూడా వచ్చేటప్పటికల్లా నేను చెప్పాను కదా, ఫస్ట్ కింద మడతకి ఒక అంగుళన్నర 2 అంగుళాలు పెట్టుకోండి. అక్కడ నుంచి మనకి ఎంత పొడవు కావాలి, నేనైతే నిన్న 39 పెట్టాను. ఒకవేళ 34 అనుకోండి ఇక్కడికే పెట్టండి, ఇక్కడ అంగుళం తగ్గించి పెట్టేసుకోండి పైన, ఈ మిగిలింది మిగిలిద్ది ముక్క.
ఇంకా ఇక 34 కన్నా తక్కువ నాకు తెలిసి ఉండవండి. ఇంకంటే శారీ కట్టుకునే వాళ్ళు కనీసం 34 కన్నా హైట్ ఉంటారు, అంతకన్నా తక్కువ ఉండదు. ఒకళ్ళంటే 33 ఉండొచ్చు. ఇంకా ఎక్కువ హైట్ అంటే కనీసం 40 ఉంటుందండి. అంతకుమించి ఎక్కువ అంటే లంగా కింద దాకా అంటే ఫ్లోర్ లెంత్ లాగా వాటర్ కాబట్టి హైయెస్ట్ వచ్చేసి 40, బాగా హైట్ ఉన్న వాళ్ళకి 40. ఇంతకన్నా నాకు తెలిసి ఉండకపోవచ్చు అండి. లంగాకి వచ్చేసి ఇంతవరకు వెళ్తుంది. ఇంత వెళ్ళినప్పుడు కూడా ఈ క్లాత్ చూసారు కదా, ఇలా వస్తుంది. ఇక్కడికి అంగుళం తగ్గింది, ఈ ముక్క వస్తుంది. ఇక బొందుకు వరకు వేరే ముక్క తీసుకోవాల్సి వస్తుంది. నడుము ముక్క అయితే వచ్చేస్తుంది, బొందుకి వేరే ముక్క తీసుకోవాల్సి వస్తుంది. ఇలా 2 పావులు సరిపెట్టేయచ్చండి ఇంత సైజ్ వరకు. అంటే తక్కువ అంటే 28 ఉండొచ్చు నడు, బాగా సన్నగా ఉన్న వాళ్ళకైతే 28. లంగాలు ఏంటంటే కరెక్ట్గా నడుము ఎంత ఉంటే అంతే వాటర్ అండి, కొంచెం లూజ్ ఎక్కువే వాడతారు. ఇప్పుడు 28 నడుము ఉందంటే 30 ఉండేలాగా చూసుకుంటారు, 30 ఉందంటే 32, 33 ఉండేలాగా చూసుకుంటారు. కరెక్ట్గా మన పైన వేసుకునే ప్యాంట్లా కరెక్ట్గా లూజ్ ఉండేలా చూసుకోరు, కొద్దిగా ఎక్కువ ఉండేలాగానే చూసుకోవాలి. ఈ కటింగ్ గురించి అయితే ఇలా ఉంటుంది. కటింగ్ నేను చూసారు కాబట్టి నేను కటింగ్ ఏం చెప్పట్లేదు, కొలతలు ఒకటి చెప్పాను, లూజ్ పెంచుకోవడం తగ్గించుకోవడం గురించి. ఓకే అండి, ఇప్పుడు దీంతోనే కుచ్చులంగా కుట్టడంలో చెప్తాను. కుచ్చులంగా కుట్టేటప్పుడు ఈ ఫోల్డ్ ఇలాగే ఉంచేసేయండి. ఇంకా మొట్టమొదటి ఎలా ఉందో అలాగే ఉంచేసేయండి. ఇలా ఉంచేసి ఇది ఇంకా సింపుల్ కటింగ్ కుట్టడం కూడా చాలా సింపుల్గా ఉంటుంది, క్రాస్ లంగా కన్నా ఈజీ. ఫస్ట్ మడతకి ఒక 2 అంగుళాలు తీసుకోండి. అంటే ఇది ఎక్కువ పెద్దవాళ్ళే వాడతారు కాబట్టి కింద మడత ఎక్కువే కావాలని చెప్పి అడుగుతారు, అందుకని ఇంత ఎక్కువ ఉండేలాగా చూసుకోండి 2 అంగుళాలు. ఇంకా మొక్క ఎక్కువ ఉంది అనుకుంటే ఇంకా ఎక్కువ పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇది నేను కుట్టేది, నేనైతే ఇప్పుడు మీకు వీడియో చూపిద్దామని ఈ క్లాత్ మీద కుడుతున్నాను. దీన్ని వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి కొంచెం పెద్ద వయసు వాళ్ళకి ఎవరికైనా పనికొచ్చేలా కుడుతున్నాను. ఇది వచ్చేసి పొడవు ఇప్పుడు 34 పెడుతున్నాను. దీన్ని కూడా సేమ్ నడుంకి అంగుళం తగ్గించి పెట్టుకోవాలి. ఇలా తగ్గించేసి ఇప్పుడు ఈ లూజ్ ఎంత ఉందో అలా ఉంచేసేయడమే, దీన్ని ఏ ముక్కలేం తీయొద్దు ఇంకా అసలు. ఈ లైన్గా కట్ చేసుకోవాలి. ఇంకా దీన్ని ఏం చేయక్కర్లేదు, ఇలాగే ఉంచేసేయండి. ఇక్కడ డాట్ పెట్టి పన్న ఎంత ఉందో అంత ఉంచేసాం. ఇది మొత్తాన్ని కుచ్చి పెట్టాలి. ఇప్పుడు మనకు నడుము ఎంత కావాలో దానికి కుచ్చి పెట్టాలి. ఇంకా అటు సైడ్ ఇటు సైడ్ కుట్టేసుకోవడమే. అంటే ఒక సైడ్ ఇలా ఓపెన్ పెడతాం కదా, మొన్న చెప్పాను కదా నేను వీడియోలో, ఇలా ఏ ఎంత వస్తుందో చూసుకుని ఓపెన్ వదిలేసుకుని అటు పక్క కుట్టేయడమే, కింద మడిచి కుట్టుకోవడం. ఇప్పుడు నడుము, ఇప్పుడు దీనికి వచ్చేసి నడుము నేను సేమ్ నేను అట్లాగే అనుకోండి 30, నేను 34 పెట్టాను కదా, సరే వాడు 36 పెడతాను. 36 పెట్టాలంటే ఖచ్చితంగా జాయింట్ పడుద్ది, ఆ జాయింట్ వేసుకోవాలి. ఆ జాయింట్ వేయడానికి రెండు పక్కల వేయకుండా ఇలా ఫోల్డ్ తీసుకుని ఇప్పుడు డబల్ మీద ఈ చివరి అంచు ఉంది కాబట్టి మనం మడవక్కర్లేదు అనుకున్నాం. ఒకవేళ మడిచే లెక్కైతే ఇంత వదిలేసుకుని ఇక్కడ నుంచి ఇప్పుడు 36 అన్నాను, 36లో సగం 18, ఈ టేప్ ఇక్కడ 18 వచ్చేలా చూసుకుని ఇలా ఉంచుకుని మడత ఇంత జాయింట్ పడుతుంది ఇప్పుడు మొక్కకి. ఇది 4 అంగుళాలు వెడల్పు. ఈ 4 అంగుళాలు ఎందుకు అనేది నేను వివరంగా చెప్పాను కదా, ఇంక ఈరోజు చెప్పట్లేదు మీకు.
ఈ 4 అంగుళాలు తీసుకోవాలి. తర్వాత ఇక్కడ జాయింట్కి ముక్క తీసుకోవాలి. ఇక్కడ జాయింట్ చేసుకోవాలి నడుముకి. ఇప్పుడు ఇదే సైజుకి 40 అయినా తీసుకోవచ్చు, మన నడుము ఎంత అయితే అంత 40 అయినా తీసుకోవచ్చు, 44 అయినా తీసుకోవచ్చు. మిగతా అంతా కుచ్చు పెట్టుకోవడం. ఇప్పుడు ఇది 36 పెడుతున్నాం కాబట్టి కొంచెం కుచ్చు తక్కువ వస్తుంది. 40 అనుకో, అది 36 కాబట్టి కుచ్చు ఎక్కువ వస్తుంది. అది 40 పెట్టానుకుంటే కుచ్చు తక్కువ వస్తుంది, అంతే. ఈ లూజ్ పన్నా వరకు ఎంత ఉంటే అంత పెట్టేసుకోవడమే. తర్వాత బందులకి దీనిలో డబుల్ 2 ముక్కలు తీసుకుంటే సరిపోతాయి. ఇది కూడా కుట్టడం నిన్నటి లంగా కన్నా కూడా ఈజీగా అయిపోద్ది. నిన్నంటే అన్ని ముక్కలన్నీ జాయింట్ చేయడం టైం పట్టింది, ఈరోజు ఇంకా చాలా సింపుల్గా అయిపోద్ది. ఇప్పుడు ఈ కుట్టడం కూడా చూసేద్దాం.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ లంగా ఎలా కుట్టుకోవాలో చెప్తానండి. దీనికోసం ముందు నడుముక్కకి కొంచెం జాయింట్ పడుతున్నాం కదా, ఆ జాయింట్ చేసుకుందాం. ఇది క్రాస్ లంగా కన్నా చాలా ఈజీగా అయిపోద్దండి. క్రాస్ లంగా అంటే 6 ముక్కలు జాయింట్ చేసుకుని వాటికి డబుల్ కుట్లు వేసుకుని ఎంత టైం పడుతుంది, దీనికి అలాగే ఉండదండి. రెండే రెండు జాయింట్లు నడుము ముక్క వేసుకున్న తర్వాత ఆ చివరి అటు అంచు ఉంది కదా, ఇటు పక్క అంచు లేదు కాబట్టి ఇట్లా మడిచి కుట్టుకోవాలి. ఇటు అంచు ఉంది కాబట్టి ఒక్క మడతేస్తే చాలు ఇలాగా. ఇప్పుడు దీనికి డాట్స్ పెట్టుకోవాలి. అంటే నడువుని 4 భాగాలు చేసుకోవాలి మనం కుచ్చు పెట్టడానికి ఈజీగా ఉండడం కోసం. డైరెక్ట్గా ఇలా ఉందనుకోండి, ఎక్కడెక్కడ కుచ్చు పెట్టాలి, ఎంత కుచ్చు పెట్టాలని ఐడియా ఉండదు కాబట్టి దీన్ని 4 భాగాలు చేసుకుని, అంటే నడుము ఎంత ఉందో దాన్ని 4 భాగాలు చేసుకుంటున్నాం. ఒక్కొక్క భాగంగా పెట్టుకెళ్తే ఈజీగా ఉంటుంది మనకి. ఇలా పెట్టుకుని ఒక సైడ్ ఇట్లా కుట్టేసుకోండి. డాట్స్ ఉన్న పక్క కాకుండా వేరే పక్క. దీన్ని పక్కన పెట్టేసుకుని సేమ్ నిన్నట్లాగానే బొందు కోసం ఈ రెండు ముక్కలను జాయింట్ చేసుకుని, చెప్పా కదండి జాయింట్ గట్టిగా చేసుకోకపోతే ఊడిపోద్దని, అందుకని గట్టిగా వేసుకోవాలి జాయింట్. ఇలా రబ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుని ఈ రెండింటిని ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా పట్టుకోవాలి. ఇంకా ఇలా మొత్తం చివరి దాకా పట్టుకోవాలి. బందు కూడా రెడీ అయిపోయింది. ఇక ఇప్పుడు ఈ రెండు ముక్కలు ఉంటాయి కదండి, అంచు పక్కన జాయింట్ చేసుకోవాలి. అంటే అంచు అంచు నిలువు అనమాట. ఇలా నిలువుగా డబుల్ కుట్టేసుకోవాలి. రెండు ముక్కలు అంచులు కలిపి ఇలా జాయింట్ చేసుకోవాలి.
ఈ కుట్టేటప్పుడు కొంచెం ఖర్చు ఎక్కువే ఉంచుకోండి, తక్కువ ఖర్చు పెడితే తొందరగా చిరిగిపోతాయి లంగాలు కూర్చున్నప్పుడు పట్టేసినప్పుడు. ఈ ఓపెన్ కోసం ఇలా పెట్టుకున్నాం కదా, ఇది దీనికి అంటే కరెక్ట్గా 5 అంగుళాలు లేదా ఒక 6 అంగుళాలు. ఇదైతే ఓపెన్ అంటే కరెక్ట్గా ఇంతే పెట్టాలని రూల్ ఏం లేదండి, మన ఇష్టాన్ని బట్టి కొంచెం అటు ఇటుగా ఒక 5 కానీ 6 కానీ పెట్టుకుంటే సరిపోద్ది, అంతకన్నా ఎక్కువ. ఇదైనా ఎందుకు అంటే మన నడుము ఎంత పెట్టామో అంతే ఉంచితే లంగా వేసుకునేటప్పుడు పట్టేస్తుంది ఓపెన్ లేకపోతే. అంటే నడుము కన్నా సీట్ ఎక్కువ ఉంటుంది కదా, ఈ ఓపెన్ లేకపోతే పట్టదు, అందుకోసం ఈ ఓపెన్ పెడతాం. అంటే మీకు అన్నీ క్లియర్గా అర్థమైతే బాగుంటుందని అలా చెప్తున్నానండి, మీకు తెలిసే ఉంటే పర్లేదు. ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ నడుముకు ఇలా కిందకి అంటే మంచిగానే పెట్టుకుని ఇలా స్టార్టింగ్ పెట్టుకుని ఈ లంగాన్ని కూడా ఇప్పుడు మనం మడిచి కుట్టుకున్నాం కదా, దాన్ని కూడా మంచిగానే పెట్టుకుని ఇలా ఒక సైడ్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇలా స్టార్ట్ చేసినప్పుడు రబ్ చేసుకుని ఇప్పుడు ఫస్ట్ దీనికి కూడా డాట్స్ పెట్టుకుంటాం. ఈ డాట్ ఇక్కడికి రావాలి, ఈ డాట్ ఇక్కడికి రావాలి, అంటే ఇదంతా కుచ్చు పెట్టుకుంటూ వెళ్ళాలి ఇక్కడ నుంచి. అందుకే దీన్ని కుచ్చులంగా అంటారు. అంటే కింద కూడా కుచ్చు పెడతారు, దాన్ని కుచ్చులంగానే అంటారు. కానీ ఇప్పుడు కుచ్చు కింద వాడట్లేదు కాబట్టి ఇది పైన వరకే. అది ఎవరు వాడతారంటే ఎక్కువ ఇలాగా బాగా సన్నగా ఉన్న వాళ్ళు కొంచెం లావుగా కనిపించాలి అనుకునే వాళ్ళు వాడతారు. ఇంకొకటి కొంచెం పెద్ద వయసు వాళ్ళు క్రాస్ లంగాలు ఇష్టపడరు, అంటే క్రాస్ లంగా ఒంటికి అంటుకుని ఉంటుంది కదా, అట్లా ఇష్టపడిన వాళ్ళు ఇలా లంబుగా లూజ్గా ఉండాలి అనుకుని ఇలా వాడతారండి. ఒకప్పుడు అందరూ ఇలాగే వాడారు, తర్వాత తర్వాత క్రాస్ లంగాలకి అలవాటు అయిపోయారు. ఇంక ఇప్పుడు అందుకని ఎవరు కుట్టించుకోవట్లేదండి, అంటే కొంచెం పెద్ద వయసు వాళ్ళు వాళ్ళే వాడుతున్నారండి. ఇట్లా మొత్తం కుచ్చిపెట్టేయాలి. ఇలా మళ్ళీ ఈ ఇంకో డాట్ దగ్గరికి, ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ డాట్ ఉంది కదా, ఇక్కడ నుంచి మళ్ళీ ఎదురొచ్చే డాట్ దగ్గరికి. ఇది నడుమును బట్టి కుచ్చు వస్తుంది. ఇప్పుడు ఇది నడుము అంటే మీడియంగా పెట్టాము 36 కాబట్టి ఇంత కుచ్చు వస్తుంది. ఇంకా బాగా కొంచెం ఎక్కువ అనుకోండి, 40 44 అనుకోండి, ఇంత కుచ్చు రాదు, ఇంకా తక్కువ వస్తుంది. అలాగే 28 అనుకోండి, ఇంకా ఎక్కువ కుచ్చు వస్తుంది. ఇదేంటంటే కింద లూజు ఈ పన్ను ఎంత ఉందో అంత రావాలి, అందుకోసం ఈ పైనంతా కుచ్చు పెట్టేయండి. ఎంత ఎక్కువ వస్తే అంత పైదంతా కుచ్చు పెట్టేసుకోవడమే. ఇట్లా వేసుకోవాలి. వేసుకున్నాక కింద నుంచి దీన్ని పైకి తీసుకుని ఈ ఖర్చు అంతా ఇట్లా పైకి వచ్చేటట్టుగా తీసుకుని కింద నుంచి ఇప్పుడు దీనిలోనే బొందు కూడా పెట్టేసుకోవాలి. సేమ్ ఇది నేను చూపించాను కదా మీకు, సేమ్ అలాగే ఇది కూడా.
ఇది సింపుల్గా అయిపోద్ది కుట్టడం. ఇదైతే మీరు కూడా 10 నిమిషాల్లో కుట్టేయచ్చు. ఇలా రఫ్ చేసుకుని దీని పక్కన మళ్ళీ ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఇది కూడా సేమ్ నిన్నట్లాగానే ఊడిపోకుండా ఒక మూడు వేసేసుకుంటే గట్టిగా ఉంటుంది చివర. ఈ పక్కన కూడా పాదం కుట్టేసుకుంటే గట్టిగా ఉంటుంది. తర్వాత ఈ ఇబ్బంది కూడా ఊడిపోకుండా సెంటర్ కరెక్ట్గా కుట్టేసుకోవాలి. ఇలా రఫ్ చేస్తే ఇంకా బందు ఊడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు లోపల పక్కకి తిప్పుకొని సైడ్ కూడా కలిపేసుకుంటే పని అయిపోద్ది. ఇంకా ఇలా పట్టుకుని సైడ్ ఓపెన్ పెట్టుకున్నాం కదా మనం, ఇక్కడ నుంచి కుట్టుకోవాలి. ఇలా రఫ్ ఈ కుట్లు ఎప్పుడైనా సరే గట్టిగా రఫ్ చేసుకోవాలి. రఫ్ చేయకపోతే కుట్టు ఊడిపోతాయి. దీన్ని కూడా డబుల్ కుట్టేసుకోవాలి. ఇంక ఇప్పుడు కింద ఫస్ట్ ఇంత మడిచి మళ్ళీ ఒక అంగుళన్నర ఇలా మడిచి దీన్ని కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది సమానంగా కట్ చేసాం కాబట్టి కింద ఎక్కువ తక్కువలు అంటే నేను చెప్పాను కదా ఫిల్ట్ లాగా పడుద్ది ఇలా మడిచినప్పుడు లూజు అని, అలా ఏం ఉండదండి దీనికి. ఇంకందుకని ఒకసారి మడతేసుకుని కూడా వెళ్ళిపోవచ్చు. లేదు ఇలా ఒకసారి మడతెట్టి రాదనుకుంటే ముందు ఖర్చుకి ఒక రంగులను కుట్టేసుకున్న తర్వాత రెండో కుట్లో ఇలా వేసుకోవచ్చు. నేను ఇవన్నీ మీరు కుట్టడానికి ఈజీగా ఉండేలాగానే చెప్తున్నాను. నీట్గా కుట్టాలి అని నేను చెప్పకుండా మామూలుగా రఫ్గానే కుట్టేసి చూపిస్తాను నేను కూడా మీకు. అంటే ఈ శారీ పెట్టికోట్లే లంగాలే కాబట్టి అంత పెద్ద నీట్గా ఉన్నా లేకపోయినా ఎవరు పట్టించుకోరు, కుట్లు గట్టిగా ఉంటే చాలు. అందుకని మీకు నేను అలాగే చూసి చూపిస్తున్నాను. మీకు ఇది ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా వీడియోలో చూసి చెప్పేస్తున్నాను తప్ప వీడియో కోసం నీట్గా కుట్టాలని స్లోగా ఏం చెప్పట్లేదు. తర్వాత ఇలా పక్కన కుట్టు కూడా వేసుకుంటే గట్టిగా ఉంటుంది. ఓకే అండి, ఇంకా లంగా కంప్లీట్ అయిపోయింది.
ఇది చూసాక మీకు ఈ లంగా ఈజీగా ఉందా, ఆ లంగా ఈజీగా ఉందా చెప్పండి.